Hello guys, welcome back to our channel. Vizag R K బీచ్లో ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేద్దామని వెళ్ళాము. మేము సరదాగా ఒక గంట బీచ్లో ఎంజాయ్ చేయడం గంగమ్మ తల్లికి ఇష్టం లేదో లేక మేము వెళ్ళిన టైం కరెక్ట్ కాదో తెలియదు, కానీ గంగమ్మ తల్లి మాత్రం కోపంగా అలలు చాలా పెద్ద పెద్దగా ఎగసెగసి పడుతున్నాయి. నిజంగా చాలా పెద్ద ప్రమాదం అయితే ఎదురైంది మాకు. అంతవరకు సరదాగా బీచ్లో ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాము. సడన్ గా రెండు పెద్ద ఇన్సిడెంట్లు అయితే అయ్యాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ముందు కెమెరా ఓపెన్ చేసి వీడియోస్ తీయడం అయితే అలవాటు అయిపోయింది బాగా. అందువల్ల మన దగ్గర ఈ వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాము. వీలైనంత వరకు మీరు ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి షేర్ చేయండి దయచేసి. మా వాడు బీచ్ లో చాలా సరదాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు ఫుల్ హ్యాపీగా. అలలు కూడా ఏమాత్రం ఆగట్లేదు. మీరు మా వెనక చూడండి, నీటి అలలు ఎలా ఎగసి పడుతున్నాయో. వీడియోస్ ఇంకొంచెం బాగా రావాలని దగ్గరకు వచ్చి షూట్ చేయమని చెప్తున్నాను మా కెమెరామెన్ తో. వీడియోస్ లో ఇంకా బాగా కనిపిస్తామని. అలా రాయి దగ్గరికి వెళ్ళి ఆ రాయి మీదకి ఎక్కేసరికి కాలు స్లిప్ అయ్యి ముఖం పచ్చడయ్యేలా అయితే ఇద్దరం పడిపోయాము చాలా ఘోరంగా. ఇద్దరము రాయి మీద నుంచి అలా కింద పడిపోయింది. స్లో మోషన్ లో ఇంకోసారి క్లియర్ గా చూపిస్తాను చూడండి. దేవుడి దయ వల్ల మా ఇద్దరికైతే ఏం కాలేదు, అంతా నార్మల్ గానే ఉంది, మాకైతే ఏమి అవ్వలేదు. జస్ట్ అలా ఒక్కసారి మేము పైకి ఎక్కి స్లిప్ అయ్యి కింద పడిపోయాము. మాకైతే ఏమి కాలేదు. మరి ఎందుకు అసలు ఏం అవ్వలేదో మాకు కూడా అర్థం కాలేదు. మొహం పగిలిపోద్ది అనుకున్నాము, అసలు ఏమి చిన్న గీత కూడా మాకైతే పడలేదు. All safe. ఇప్పుడు వస్తున్న వీడియో క్లిప్ అయితే అస్సలు స్కిప్ చేయకుండా మీరైతే చూడండి. మొత్తం బాబు అయితే వచ్చాడు కదా, వాటర్ ఒక్కసారిగా మీదకైతే అలా వచ్చేసింది. అలా ఇంకొకసారి అయితే నేను మళ్ళీ క్లియర్ గా చూపిస్తాను చూడండి. అలా వచ్చాడు, వాటర్ ఒక్కసారిగా గుద్దేసరికి రాయి తగులుకొని మొత్తం ఏదైనా అవుతుంది అనేసి భయం వేసింది మాకు, చాలా భయం వేసింది. అయినా అది కూడా అసలు రెండు ఇన్సిడెంట్లు కూడా చాలా పెద్దగా అయ్యాయి, కానీ మాకైతే చిన్న దెబ్బ కూడా తగలలేదు. మరి అసలు ఏ దేవుడు కాపాడాడో ఏమో మరి తెలియదు, కానీ చాలా సేఫ్గా అయితే ఉన్నాము. కాకపోతే బాబు ముక్కులో కొంచెం వాటర్ వెళ్ళినట్టుంది. ఒక రెండు నిమిషాల పాటు అయితే చాలా స్లో అయిపోయాడు ఇక్కడ. ఆ తర్వాత కొంచెం సేపు మట్టిలో మళ్ళీ ఆడుకుని అంత నార్మల్ అయిపోయింది. మీరు ఈ వీడియోని మొత్తం చూసి చాలా రిగ్రెట్ అయిపోయి కోపంతో మాకు బ్యాడ్ కామెంట్స్ లాంటి నెగిటివ్ తిట్టొద్దు. ఈ వీడియో పోస్ట్ చేయొద్దని ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు. అయినా ఇలాంటి వీడియోస్ చూస్తే ఇంకొంతమంది సేఫ్టీగా ఉంటారని నేనే పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా కోపం వచ్చినట్లయితే కామెంట్ సెక్షన్ మీకోసం ఫ్రీగా పెట్టాను. మీకు నచ్చినట్లయితే మన మన కామెంట్ సెక్షన్లో తిట్టేయండి, పర్వాలేదు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Bye bye.